జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ పాస్మయం. ప్రస్తుతం మనము ద్వాదశ లగ్నాల వారికి ధనయోగాలు ఏ విధంగా ఉంటాయి అన్నదాన్ని పరిశీలిస్తున్నాం. ఇప్పుడు కుంభలగ్నం వారికి ధనయోగాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకుందాం. కుంభలగ్న జాతకులకు గురుడు ధనకారకుడు. గురుని యొక్క శుభాశుభ స్థితిని అనుసరించి ద్వితీయ స్థానంలో ఉన్న గ్రహాలు, చూసే గ్రహాలు అనుసరించి ధన సంబంధమైన విశేషాలను పరిశీలించాలి. దీంతో పాటుగా లగ్నాధిపతిగా శని, పంచమాధిపతిగా బుధుడు, భాగ్యాధిపతిగా శుక్రుడు, లాభాధిపతిగా గురుడు, వీరి స్థితిగతులు జాతకాన్ని ఎంతగైనా ప్రభావితం చేస్తాయి. వీరిలో గురు శుక్రుల సంబంధంతో ఏర్పడే ఫలితాలు అనాయాసంగా ధనాన్ని కలిగిస్తాయి. శుభయోగాలు: శుక్ర శనులు, బుధ శుక్రులు, కుజ శుక్రుడు, బుధ శనులు. అశుభ యోగాలు: శని గురువులు, శని చంద్రులు, శని కుజులు, శని రవులు అనుకూల యోగాలు. గురుడు ద్వితీయ లాభాల్లో, బుధుడు దశమ లాభాలలో ఉంటే మంచి అనుకూల యోగాలు. నిష్ఫల యోగాలు: రవి బుధులు నిష్ఫల యోగ కారకులు. ఇప్పుడు కొన్ని ధనయోగాలు పరిశీలిద్దాం. శుక్రుడు వృషభ లేదా తుల లేదా మీనరాశులందు ఉన్న అల్ప ప్రయత్నంతో విశేషంగా ధనం సంపాదించేవారు అవుతారు. గురుడు ధనస్సు, మీన, కర్కాటక రాశుల్లో ఉన్న విశేషమైన ధనయోగం కలుగుతుంది. గురుడు శుక్రస్థానంలోనూ శుక్రుడు గురుస్థానంలోనూ పరివర్తన చెందితే విశేషమైన భాగ్యయోగం కలుగుతుంది. గురుడు కుజుని స్థానంలోనూ కుజుడు గురుని స్థానంలోనూ పరివర్తన చెందిన విశేషమైన ధనభాగ్యం కలుగుతుంది. బుధుడు పంచమంలో, గురుడు లాభంలో, చంద్రకుజులు కలిసి ఉన్న మహాలక్ష్మి యోగం కారణంగా స్వయం కృషితో విశేషంగా ధన సంపాదన కలిగి ఉంటారు. కుజుడు కేంద్ర కోణములందు, గురుడు స్వస్థానమునందు 28 సంవత్సరాల తర్వాత విశేష ధనం సంపాదించే వాళ్ళు అవుతారు.
అంటే ఆ స్థానాల్లో ఉంటే 28 సంవత్సరాల తర్వాత విశేష ధనాన్ని సంపాదించే వాళ్ళుగా అవుతారట. బుధుడు పంచమంలో, చంద్రకుజులు లాభంలో ఉన్న, శని కుజ గురువులు కలిసిన స్వయం కృషితో ధనాన్ని సంపాదిస్తారు. శని లాభంలో, గురుడు లగ్నంలోనూ ఉన్న 33 సంవత్సరాల తర్వాత ధనయోగం ప్రాప్తిస్తుంది. లగ్నాధిపతి శని, ద్వితీయ లాభాధిపతులకు అధిపతి గురుడు, భాగ్యాధిపతి శుక్రుడు తమ తమ ఉచ్చ స్థానాల్లో ఉంటే కోటీశ్వరులు అవుతారు. కుజుడు దశమంలో ఉన్న ప్రభుత్వ భూముల ద్వారా ధనలాభం కలుగుతుంది. శుక్ర గురువులు కలిసి ఉండగా వీరిపై కుజుని వీక్షణ వల్ల ఆమరణాంతరం ధనలాభం అనేది కలిగి ఉంటుంది. జీవించినంతకాలం వీరికి ధనలాభం అనేది ఉంటుంది. కుజుడు లాభంలోనూ గురుడు తృతీయంలో ఉన్న సోదరుల వల్ల ధనలాభం కలుగుతుంది. గురుడు బలం కలిగి చతుర్థంలో శుక్రునితో కలిసి ఉన్న తల్లి లేదా తల్లి వైపు బంధువుల ద్వారా ధనలాభం అనేది వీరికి కలుగుతుంది. బుధ, రవి, రాహు, శనులు కేంద్రములందు ఏవైనా మూడు గ్రహాల కోణములందు ఉన్న ధనము శక్తి కలిగి విశేషమైన కీర్తి కలిగి ఉంటారు. చంద్ర శనులు కలిసి దశమంలో ఉన్న విశేషమైన ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. శని లగ్నమునందు ఉండగా కుజుడు విశేష దృష్టి చేత శనిని వీక్షించిన రాజరాజేశ్వరి యోగం కారణంగా సంపదలు, సుఖాలు, ధనాదులు కలుగుతాయి. గురుడు ద్వితీయంలో, శుక్రుడు లాభంలో ఉన్న విశేషమైన ధనయోగం. గురుడు భాగ్యంలో, శుక్రుడు దశమంలో, శుక్రునిపై శని దృష్టి ఉన్న, శని ఒక్కడే దశమంలో ఉన్న, గురుడు ద్వితీయ లాభములందు లేదా కేంద్ర కోణాలందు ఉన్నా కూడా, లేక గురు కుజులు కలిసి కేంద్ర కోణాలందు ఉన్న, గురుడు అష్టమము, బుధుడు లాభమందున్న విశేషమైన ధనలాభం కలుగుతుంది. శుక్ర రవి బుధులు కలిసి ఉన్న అత్తవారి వల్ల ధనలాభం కలుగుతుంది. చంద్రాత్ దశమంలో గురుడున్న చక్కని ఆర్థిక స్థితి అనేది ఉంటుంది. గురు కుజులు కలిసి ఉన్న పిత్రార్జితం వల్ల ధనలాభం కలిగి ఉంటుంది. ధనహీన యోగాలు. గురుడు అష్టమంలోనూ రవి లగ్నంలో లగ్నాన్ని చూసిన లాటరీలలో విశేషంగా ధనం సంపాదించిన అది నిలవదు.
గురుడు షష్టమ అష్టమ వ్యయాల్లో ఉన్న ధనహీనులు అవుతారు. రవి కుజువులు అష్టమంలో ఉన్న ధనవంతుల ఇంట పుట్టినా కూడా జాతకుడు దరిద్రుడు అవుతాడు. శని రాహు కేతులు ధనస్థానములందున్న ధనాన్ని లేని వారు అవుతారు. ధనమున్నా కూడా ధనాన్ని లేని వారు అవుతారు. గురుడు అస్తంగత్వ నీచ స్థానంలో ఉండగా ద్వితీయ అష్టమ స్థానాల్లో పాపగ్రహాలు ఉన్న సదా రుణగ్రస్తుడై ఉంటాడు. బుధుడు శత్రు నీచ స్థానాల అందు ఉన్నా కూడా ధనహీనుడు అవుతారు. లగ్నంలో లాభాధిపతి వక్రంలో ఉండగా అష్టమ స్థానంలో ఉన్న గ్రహం వక్రస్థానంలో ఉన్నా కూడా అకస్మాత్తుగా ధనహీనుడు అవుతారు. జై శ్రీమన్నారాయణ.